నా దేవుడున్నాడయ్యా నాకు. నేను పాపంలో శాపంలో ఉన్నప్పుడు నన్ను విడిపించిన నా దేవుడున్నాడు, నన్ను రక్షించిన నా దేవుడున్నాడు, నన్ను కాపాడిన నా దేవుడున్నాడు, నాకు ఆ వృద్ధి కలగజేసిన నా దేవుడున్నాడు, నా ఆస్తిని పెరగడానికి ఆయనే కారణం, నేను ఈరోజు సమాధానం ఆయనే కారణం. ఆయన పిలిస్తే నేను ఎందుకు పోను? అయితే దేవుడు మరలా ఒక పరీక్ష పెట్టినాడు. ఎట్లాంటి పరీక్ష అంటే, ఇచ్చినాడు గర్భఫలము, చక్కని కుమారు దేవుడు ఇచ్చినాడు, మరలా నాకు కావాలి, నాకు బలి అన్నాడు. అబ్రహామును చూడండి ఎట్లా పరీక్ష చేసినాడు దేవుడు. పరీక్ష చేస్తే అబ్రహాము కట్టెల మోపు నెత్తిన పెట్టుకొని తీసుకొని పోతున్నాడు. ఇక తీసుకుపోతున్నాడు, కుమారుని తీసుకొని పోతున్నాడు. కుమారుడు యాడికి నాయన పోయేది, పోదామని తీసుకుపోయినాడు కొండ మీద. మరి దేవునికి దహన బలి అర్పించాలంటే మన గొర్రె కావాలి కదా నాయన. అది దేవుడు చూసుకుంటాడు పా నాయన. ఎవరు చూసుకుంటారు? దేవుడు చూసుకుంటాడు పా. అంటే విశ్వాసం అంతే, దేవుడు చూసుకుంటాడు. అదే నిన్నే దేవుడు అడిగినాడని చెప్పలేదు, దేవుడు ఆడు చూసుకుంటాడని నమ్మకం తెలిపోయినాడు. అడిగిపోతే కత్తి ఎత్తినాడు కుమారుడు మీదకి, కట్టెల మీద పడుకోబెట్టి చంపనీకి. దేవుడు అడిగినాడు కదా బలి అని, కత్తి వేయొద్దు నువ్వు, అదొక పొట్టేలు కనపడుతుంది కదా, దాన్ని తీసుకొచ్చి ఎవరు చూసుకున్నారా? దేవుడు చూసుకున్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
విశ్వాసం అంటే అబ్రహాముకు విశ్వాసం. అందుకే అబ్రహాం ఎవరయ్యా అంటే విశ్వాసులందరికీ తండ్రి అబ్రహాం. దేవునికి స్తోత్రం. చప్పట్లు కొట్టి దేవుని నామమును మహిమపరచు.
హల్లెలూయా.
విశ్వాసులందరికీ తండ్రి ఎవరంటే అబ్రహామే. మునుపు ఎవరు? బొమ్మలు తయారు చేసుకొని అమ్ముకునేవాడు, బొమ్మలు తయారు చేసుకుని అమ్ముకునే వ్యక్తి. అటువంటి వ్యక్తి మార్పు చెందాడు. అబ్రాము పిలువబడిన అబ్రహాముగా మార్చేశాడు దేవుడు. నీ పేరు అబ్రహాము అన్నాడు. అబ్రాము కాదు నీ పేరు, ఇక అబ్రహాము అన్నాడు. పేరు మార్చేశాడు. ఎందుకంటే విశ్వాసులకు తండ్రిగా నువ్వు మార్చబడినావు. ఇప్పుడు మత్తయి సువార్త 1వ అధ్యాయంలోకి వద్దాం. ప్రభు ఏమంటాడో ఆ మాట చూస్తాం. ప్రభు నువ్వెవరయ్యా అంటే ముందు అక్కడ ప్రభు ఎవరితో ప్రారంభించాడో చూడండి. నీ జన్మ ఒకసారి చెప్పయ్యా అంటే, నువ్వు ఎలా ఈ లోకానికి వచ్చావో చెప్పయ్యా అంటే అక్కడ అన్నాడు మత్తయి సువార్త 1వ అధ్యాయం 1వ వాక్యం,
అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశవారు.
అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం. అంటే ఎవరిని తీసుకొచ్చినాడు ముందు? అంటే యేసుక్రీస్తు రావడానికి ఎవరు ముందు సూచన? అబ్రహామే. అబ్రహాము ముందు ఉంచి తర్వాత దావీదు నుంచి తర్వాత అంటున్నాడు యేసుక్రీస్తు అంటున్నాడు. అంటే అబ్రహాము ఎవరి లిస్టులోకి వచ్చేసాడు? ఇక దేవుడి లోకంలో రాను ఆ లిస్టులోనికి వచ్చేసాడు ప్రియులారా. కాబట్టి విడిచిపెట్టినాడా దేవుడు? ఆ సంతానాన్ని అతన్ని వదిలిపెట్టాడా? తల్లిదండ్రుల ప్రార్థన దేవుడు ఆలకించమానడు. ఆ రోజు అబ్రహాము చేసినటువంటి ప్రార్థన వారి పిల్లలు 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 ఆశీర్వాదం వస్తూనే ఉంది.
అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు ఇట్లా యాకోబును, యాకోబు ద్వారా ఇలా అబ్రహాము వృద్ధి, ఆ సంతానం వృద్ధి అయిపోయి చివరికి ఎవరు వచ్చేసారు? ఈ లోకానికి లోక రక్షకుడు వచ్చేసారు. ఇక ఆ రోజు నీతిగా యథార్థంగా బ్రతికి దేవుని మార్గంలో సాగుతున్న కుటుంబం జీవితంలో అది ఫలించిందని చెప్పవచ్చు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మన కుటుంబాలలో కూడా ఫలింపు రావాలి అంటే, అది నిలబడాలి అంటే మనకేముండాలి? ప్రార్థనా జీవితం ఉండాలి, దేవుని మీద విశ్వాసం ఉండాలి. అబ్రహామును దేవుడు విడవలేదు. కొదవలు ఉండవచ్చు, అయితే దేవుణ్ణి ఏమన్నా అడగాల మనం. మన కొదవలు ఏమైనా, అది జ్ఞానమైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏ కొదవలున్నా అది విశ్వాసంతో దేవుణ్ణి అడగాలంతే. జ్ఞానం కొదవ ఉంటే అడగమన్నాడు, ఏదన్నా కుటుంబంలో కొదవ ఉంటే అడగమన్నాడు అంతే. అడిగితే ఇచ్చేవాడు ఆయననే. సమస్తం సాధ్యం ఆయన చేస్తాడు. కానీ మనం అడిగేది ఎలా ఉండాలి? విశ్వాసముతో. ఆయన నాకు సహాయం చేస్తాడు అంతే, మనుషులు కాదు నాకు చేసేది. మనుషుల సహాయం వ్యర్థం, రాజుల సహాయం వ్యర్థం, నాకు దేవుడే సహాయం చేయాలంతే. ఇది నమ్మకం. కాబట్టి అబ్రహాము దేవుడు విడవలేదు. అయితే అబ్రహాముని విడవలేదు దేవుడు, నిన్ను నన్ను కూడా విడవలేదు. కాబట్టి ఈ వాక్యం వినిపిస్తున్నాడు. చప్పట్లు కొట్టి దేవునామాన్ని మహిమపరచుకుందాం. ఆయన విడవలేదు మనలను, ఆయన విడవలేదు. ఎడబాయని దేవుడు, విడవని ఎడబాయని దేవుడు అని మాట చెప్తాను. ఆయన విడిచేవాడు కాదు. విడిస్తే మన పరిస్థితి ఇలా ఉండదు అసలు. ఇక ఆయన చెయ్యి ఒక క్షణం విడిచిపెడితే మన బ్రతుకంతా చీకటిమయమే, మన జీవితం అంతా అస్తకష్టమే. కాబట్టి మనం విడవని దేవుడు, విడవక మన కోసం తన విలువైన ప్రాణాన్ని పెట్టి మనల్ని చేతులు చాచి పిలుస్తున్న దేవుడు. ఆయన అంటున్నటువంటి మాట నేను ఒక్కటి చెప్పి నేను ఇక ముగిస్తాను. ఇక పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక్క మాట, విడువని దేవుడు ఆయన చెప్పిన మాట 9వ అధ్యాయం మత్తయి సువార్త 2వ వాక్యం.
ఇదిగో జనులు పక్షవాయువుతో మంచము పట్టి ఉన్న యొక్కని ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి. యేసు వారి విశ్వాసమును చూచి.
ఏం చూసినాడంట?
విశ్వాసం.
ఇప్పుడు అబ్రహాం ఎవరు?
విశ్వాసులకు
విశ్వాసులకు తండ్రి. ఇక్కడ కూడా మనం చూస్తాము, యేసు ఏం చూసినాడు? వారి విశ్వాసము చూసి. అది సమస్య ఏదైనా కావచ్చు, అది ఏదైనా పరిస్థితి కావచ్చు, అది ఆరోగ్యం బాగాలేకపోవచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ దేవుడు ఏం చూస్తాడంటే ఇక్కడ ఏం చూసినాడు వారి జీవితంలో? యేసు వారి విశ్వాసము చూసి ఏమన్నాడు? కుమారుడా,
ధైర్యముగా
ఎందుకని చెప్తున్నాడు ధైర్యంగా ఉండమని? ఎందుకు ధైర్యం చెప్తున్నాడంటే, ఇప్పుడు ఎవరి దగ్గరికి వచ్చారు మీరు? దేవుని దగ్గరికి వచ్చారు. ఇక ఎవరి మీద? దేవుని మీద ఆధారపడి ఇక నువ్వు ధైర్యంగా ఉండాలి, అంతే. ఇంకా నువ్వు ఏమాత్రం దిగులు చేయాల్సిన అక్కర్లేదు, ఇక ఏమాత్రం భయపడాల్సిన అక్కర్లేదు. ఇక వచ్చింది మీరు జీవం కలిగిన దేవుని దగ్గరికి వచ్చారు. అయితే మీకు సహాయం చేసే దేవుడు దేవుడే. ఇక దేవుని సహాయం పొందబోతున్న మీరు ఇక ఎలా ఉండాలంటే ధైర్యంగా ఉండాలి. ఎవరిని బట్టి ధైర్యంగా ఉండాలంటే దేవుని బట్టి ధైర్యంగా ఉండాలి. ఇక మాకెవరున్నారు? దేవుడు ఉన్నాడు. ఇక మా దిక్కు దేవుడే. కాబట్టి ఇలా మీరు ధైర్యంగా ఉండండి. ఆయన ఒక మాట అన్నాడు, నీ పాపములు అది విషయం.
నీ పాపములు క్షమింపబడి ఉన్నవి.
పాపాలు తొలగిపోయేదానికి కారణం యేసయ్య దగ్గరికి వస్తే పాపాలు తొలగిపోతాయి. పాపం పోయిందంటే ఇంకేమొస్తుంది? దేవుని ఆశీర్వాదమే వచ్చేది. ఆ శాపం తొలగిపోతే దేవుని ఆశీర్వాదం వస్తుంది. అంటే దేవుని ఆశీర్వాదం కుటుంబం మీద మీరు రావాలంటే దేవునికి వ్యతిరేకమైన శాపము, దేవునికి వ్యతిరేకమైన తొలగిపోవాలా. మనం ఆశపడతాం, ఇది దక్కాలి, అది దక్కాలి, అది జరగాలి, ఇది ఎన్నో ఆశపడతాం. మనం అనుకుంటాం ఎన్నో, మన ఆలోచనలు ఎన్నో ఉంటాయి. కానీ మన ఆలోచనలకు మించింది దేవుని ఆలోచన. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మన ఆలోచన కొద్దిగా ఉంటుంది, కానీ దేవునిది అమితంగా ఉంటుందండి ప్రియులారా. ఆయన ఆలోచన విధానం వేరు, ఆయన పరిస్థితి వేరు, ఆయన చిత్తం వేరు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో శరీరధారి ఉన్నప్పుడు, తండ్రి నాది కాదు, నీ చిత్తమే జరుగునుగాక అన్నాడు. తండ్రికి తల వంచేశాడు. నాది కాదయ్యా, ఇంక నీ చిత్తం జరగాల. అంటే మన జీవితాలలో, కుటుంబాలలో కూడా మనం ఏమనాలా? నీ చిత్తమే జరిగించయ్యా అని తల వంచాల. ఇప్పుడు తల వంచిన వారి జీవితాలలో ఏమి జరిగిందంటే పాపములు క్షమించబడినాయి, ధైర్యంగా ఉండమని బోధించబడినారు. అక్కడ స్వస్థత కార్యం జరిగింది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అక్కడే నాలుగో వాక్యం చదవండి ఆయన. నాలుగో వాక్యం.
యేసు వారి తలంపులు గ్రహించి.
గ్రహించ. ఇక్కడ ఏం చూస్తున్నాడు? వారి విశ్వాసమును చూశాడు. ఇక్కడ ఏం చూశాడు? వారి తలంపులు. తలంపులు అంటే తలంచేది, ఇలా జరిగింటే బాగుండు, ఇలా జరిగింటే బాగుండు, ఇట్ట జరిగితే, ఇది తలంచేది మనుషుల ఆలోచన. ఇది మనుషుల ఆలోచన విధానం. కానీ వారి ఆలోచన, వారి తలంపులను ఎవరు ఎరిగినారు? ఇప్పుడు యేసు వారి తలంపులు గ్రహించి, యేసు వారి విశ్వాసమును చూసి, యేసు ఆ యొక్క ఆ బాలుని స్వరం విని, యేసు ఆ యొక్క పరిస్థితిని చూసి, చాలాసార్లు చూస్తాం ప్రియులారా. యేసు చూసి చూసి చూసి, ఈయన చూసే దేవుడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇప్పుడు మన పరిస్థితి దేవుడు చూడలేదంటావా? చూసే దేవుడు. ఇంకొక మాట జ్ఞాపకం చేస్తాను. ఆదికాండ గ్రంథం 21వ అధ్యాయం 17వ వాక్యం.
ఈయన చూసే దేవుడు అన్నాము. ఇంకొక మాట ఇక్కడ ఆదికాండ గ్రంథం 21:17లో ప్రభు రాయించిన మాట అక్కడ రాయబడింది. చదవండి ఆయన. ఆదికాండ గ్రంథం పేజీ నెంబర్ 15, 21వ అధ్యాయం 17వ వాక్యం. దేవుడు ఆ చిన్నవాని
ఆ చిన్నవాని
మొర వినెను.
మొరను వినెను.
అప్పుడు దేవుని
అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి హాగరును,
అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి హాగరుని పిలిచి, హాగరు నీకేమొచ్చినది, భయపడకుము, ఆ చిన్నవాడున్న చోట దేవుడు వారి స్వరము విని ఉన్నాడు.
హాగరు, నీకేమి భయపడకుము, ఆ చిన్నవాడున్న చోటు దేవుడు వాని స్వరము విని ఉన్నాడు.
ఎవరి స్వరం విన్నాడమ్మా?
దేవుని
ఎవరి స్వరం విన్నాడు? బాగా చూడాలి. ఆ చిన్నవాడున్న చోట దేవుడు వారి స్వరాన్ని, ఆ చిన్నవాని స్వరం ఎవరి దగ్గరికి చేరింది?
దేవుని దగ్గరికి.
చిన్నవాడు ఏమన్నా మాట్లాడగలడా? చిన్నవాడు ఏమన్నా దేవునికి ప్రార్థన చేయగలడా? మరి మన స్వరం ఎట్టున్నాడు అంటే చిన్న పిల్లల పరిస్థితిని కూడా ఎవరున్నారు ఇప్పుడు? దేవుడు చూస్తూ వింటున్నాడు. అంటే భూమి మీద తన పిల్లల పిల్లలు ఏమి చేస్తున్నారో, ఇప్పుడు ఈ చిన్న పిల్లవాడు ఎవరైనా అబ్రహాం కొడుకే. అంటే అబ్రహాం విశ్వాసులకు తండ్రి, దేవునికి ఇష్టంగా బ్రతికిన వ్యక్తి, ఇప్పుడు దేవునితో స్నేహం చేసిన వ్యక్తి. ఇప్పుడు దేవునితో స్నేహం చేసే వ్యక్తికి ఒక కుమారుడు దేవుడిస్తే ఆ కుమారుడు అనాథగా విడవబడడం దేవునికి ఇష్టం లేదు. ఆ బిడ్డ అనాథమైపోవడం దేవునికి ఇష్టం లేదు. ఆ బిడ్డ గొప్ప సంతాన అభివృద్ధి చెందాలని, ఒక గొప్ప జనాంగంగా మార్చబడ, ఇది దేవుని చిత్తము. దేవునికి స్తోత్రం. ఆ సమస్యలో ఉన్నప్పుడు అక్కడ అరణ్యములో హాగరుకు అనగా అబ్రహాము భార్యకు దేవుడు ఏం చెప్పాడు? భయపడొద్దు. ఈ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరాన్ని విన్నాడు. విన్న దేవుడు అంటే ఇక్కడ ఏం చేశాడు? దేవుడు వారి విశ్వాసాన్ని చూశాడు, వారి తలంపులను గ్రహించాడు. ఇక్కడ ఈ చిన్నవాని స్వరము కూడా విన్నాడు. అంటే ఈయన చూసే దేవుడు, వినే దేవుడు అనే మాట జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే ప్రతి పరిస్థితి ఆయనకు తెలుసు. ఇంకా మనం ఏది చెక్కనక్కర్లే, ఎట్ట జరిగింది, ఎట్ట జరిగినా దేవుని పిల్లలకు దేవుడు ఏం చేస్తాడంటే సమస్తం మేలు కలుగుటకు సమకూడి జరుగుతాయట. అంటే దేవుని పిల్లలకు వ్యతిరేకమైన ఆటోమేటిక్గా దేవుడే దూరం చేస్తాడు దాన్ని. ఇది నా పిల్లలకి ఇది క్షేమం కాదని దేవుని తెలిసి దేవుడు దాన్ని దూరం చేసేస్తాడు. ఇది వద్దులేపో, శ్రేష్టమైన తీసుకురావాలి నా పిల్లలకు దేవునికి. ఇది దేవుని చిత్తం అండి.
శ్రేష్టమైనది దేవుని పిల్లల ఎదుట దేవుడు తీసుకొచ్చి పెడతాడు. ఎప్పుడంటే దేవునితో మనం స్నేహం చేసినప్పుడు, దేవునితో మనం నడవడానికి ఇష్టపడినప్పుడు, దేవుని మీద ఆధారపడినప్పుడు, విశ్వాసముతో ఆయన చెంత చేరినప్పుడు, ఇక నువ్వు నాకు దిక్కని ఆయన మీద ఆధారపడినప్పుడు దేవుడు ధైర్యపరిచేవాడు, బలపరిచేవాడు, ప్రభు సహాయం చేసేవాడు. అట్టడి గొప్ప సహాయము ఈ కుటుంబానికి దేవుడు సహాయం చేయను గాక.
ఆమేన్.
ఆమేన్. తలను.